హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ఫస్ట్గా నేను ఈ చిక్కుడుకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వాటర్లో బాగా నీట్గా కడుక్కొని పెట్టుకున్నానండి. చూడండి, ఇలా బాగా కడుక్కొని పెట్టుకున్నాను. అలాగే టూ ఆనియన్స్ని కూడా కట్ చేసుకున్నాను, టూ టమాటాని కూడా కట్ చేసుకున్నాను. హీట్ అయిన ఆయిల్లో మేము కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని ఈ ఆనియన్స్ని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఈ ఆనియన్స్ అనేవి మెరూన్ రెడ్ కలర్ వచ్చిన తర్వాత ఈ చిక్కుడుకాయలు మొత్తం ఇలా వేసుకోవాలి. వేసుకొని ఇందులో తగి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ సాల్ట్ పసుపు మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇందులో నుంచి ఈ చిక్కుడుకాయల్లో నుంచి వాటర్ అనేది ఇలా వస్తుంది మనకు. చూడండి, వాటర్ అయితే ఇలా వచ్చింది చిక్కుడుకాయల నుంచి. ఒక త్రీ మినిట్స్ ఇలా నేను మూత ఓపెన్ చేసే పెట్టాను. త్రీ మినిట్స్ ఇలా పెట్టి చూస్తే చూడండి, మనకు చిక్కుడుకాయల నుంచి వాటర్ అయితే తగ్గిపోయింది. ఇలా చేస్తే పచ్చి వాసన కూడా అనేది పోతుంది, పచ్చి వాసన ఏం ఉండదు చిక్కుడుకాయల్లో. అలాగే వన్ టేబుల్ స్పూన్ పప్పుల పొడి వేసాను. పప్పుల పొడి పొడి వేస్తే మనకు టేస్ట్ బాగా వస్తుంది. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత నేను టూ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేయాలండి. ఇప్పుడు మేము మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ రావాలి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకు చిక్కుడుకాయ కర్రీ అయితే ఇలా వచ్చింది. ఇంకా లాస్ట్న కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, మన చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.